ప్రతిరోజు ఎద్దలకాడ వీడియోలు తీసుకుంటూ ఉండేవాడిని. ఈరోజు పుల్లారెడ్డి కాలేజ్, కర్నూలు జిల్లా పుల్లారెడ్డి కాలేజ్ కాడికి దంత వైద్యశాల కాడికి వచ్చాను. ఇక్కడ ఉచితంగా దంత వైద్యం చేస్తారంట. చిన్నలు, పెద్దలు, ముసలు, ముతుక అందరూ వచ్చి వైద్యం చేయించుకోవచ్చు. ఎవరికి ఏ రిస్పెక్ట్స్ డిపాజిట్గా ఏది ఫీజు కానీ లేదు. ఎందుకంటే నా దంతాలు ఏది తాగినా ఏది తిన్నా జివ్వు అని లాగుతున్నాయి. అందుకొరకు వైద్యం కొరకు వచ్చాను. ఎక్సలెంట్. ఇక్కడ పరికరాలు కానీ, ఇక్కడ చేసేవాళ్ళు డాక్టర్లు కానీ చాలా స్మూత్గా, ప్రేమగా, అనురాగాలతో చూస్తారు. వెళ్ళొచ్చు ఫ్రెండ్స్.
ఇదిగోండి.
చాలామంది ఎంతమంది వచ్చినారు చూడండి. కాలేజీ ఫుల్ అయిపోతుంది 1 గంట వరకు. పొద్దున 6 గంటల నుండి 1 దాకా చూస్తారు. ఈయననే పుల్లారెడ్డి కాలేజీ పుల్లారెడ్డి గారు.
పుల్లారెడ్డి కాలేజ్.
ఇక్కడ డాక్టర్స్ ఉంటారు. పీజీకి చదివిన.